నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్నటి ప్రెస్ మీట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే కాకుండా అమరావతిని కూడా విమర్శించారు. ఇదిలా ఉంటే జూన్ 4న వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించడమే కాకుండా ఆ రోజు అందరూ కూడా కలిసి రావాలి, కలెక్టరేట్లను ముట్టడించాలి, నిరసనలు వ్యక్తం చేయాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. ఇంతకీ జూన్ 4ను వెన్నుపోటు దినంగా ఎందుకు ప్రకటించారు అంటే ఇప్పుడు ఆయన చెప్పాలనుకున్నది ఏంటి? ప్రజలు ఇచ్చిన తీర్పును తప్పుపడుతున్నారా, లేదు అంటే కూటమి ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్నారా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జగదేవ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే జూన్ 4న వెన్నుపోటు దినోత్సవంగా ఆయన ప్రకటించడాన్ని ఏ విధంగా చూడాలి అంటే ఇప్పుడు జూన్ 4నే ఎందుకు ఆయన ఎంచుకున్నారు? ఆయన చెప్తున్నారు గత సంవత్సరం రిజల్ట్స్ వెలువరించిన రోజు అంటే దీంతో ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్నారా? ఇంకో పక్క చూసుకున్నట్లయితే సూపర్ 6 హామీలు, ఇంకా ఇచ్చిన హామీలు ఏంటిని నెరవేర్చలేదు, సో మేము జూన్ 4న వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించి ఆ రోజున మేము ధర్నాలు చేస్తామంటున్నారు. ఈ మొత్తం ఈ సినారియోని ఏ విధంగా చూడాలంటారు?
వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాట్లాడాలంటే చాలామంది మాట్లాడతారేమో కానీ నేను మాట్లాడడానికి కూడా ఏదో మళ్ళీ అలాంటి వాళ్ళని హైప్ చేయడం ఎందుకులే అని ఉద్దేశంలో మాట్లాడడానికి ఇష్టపడను. కాకపోతే మీరు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన అనుచరులు కానీ ఆయన పార్టీ వీడు బయటకు వచ్చి చెప్పిన వాళ్ళు కానీ చాలామంది చెప్పేది ఏంటంటే ఆయన ఎవరు చెప్పిన మాట వినరని, ఆయన తోచిందే చేసుకెళ్ళిపోతారని, సామాన్యుడికి అందుబాటులో ఉండడం అనేది కలే. అంటే ఒక కంపెనీ చైర్మన్ కలవాలంటే శ్రామికుడు వచ్చి కలవాలంటే ఎలా అయితే కలవలేడో సో అట్లాగే ఉంటుంది. ఒక బిజినెస్ స్ట్రాటజీ లాగా ఉంటుంది తప్ప రాజకీయ నేపథ్యం కానీ లేదా ప్రజలకు చేరువుగా ఉండాలి రాజకీయం అంటేనే తలంపు కూడా ఉండదు అని చాలామంది బయటకు వచ్చిన వాళ్ళు కూడా చెప్పారన్నమాట. సో లాస్ట్ ఇయర్ మీరు అన్నట్టు జూన్ 4 2024 జూన్ 4 నిజంగా ప్రజలు అద్భుతమైన రిజల్ట్ ఇచ్చిన రోజు. అది గుడ్ ఆర్ బ్యాడ్ తర్వాత మాట్లాడదాం. ఎలాంటి రిజల్ట్ అంటే ట్రెమెండస్ చేంజెస్. అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఒక్క ఉదుట వెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ములాఖత్ అయి బయటికి వచ్చిన మరుక్షణం అనౌన్స్మెంట్ ఇచ్చిన డేట్ ఏదైతే ఉందో ఆ రోజు నుంచి ఒక ప్రభంజనంలాగా అయిపోయింది. ఒక్కసారిగా tdp శ్రేణులు, జన సైనికులు బాగా కష్టపడ్డారు, తిరిగారు, ఇంకా ఏంటి అన్యాయం అన్నట్టుగా చాలా కష్టపడ్డారు ప్రతి ఒక్కరు కూడా. అంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే 91.8% ఓటింగ్ ఎప్పుడూ లేదంట.
అసలు ఎంత మనం జనరల్గా 60% వస్తే అటు ఫస్ట్ క్లాస్ రా అంటాం. ఏదైనా ఇప్పుడు ఒక సినిమా కూడా హిట్ అయింది అని అంటే సూపర్ హిట్ అన్నాడంటే కేవలం అది ఒక 50 రోజులు 60 రోజులు హౌస్ఫుల్తో ఆడుంటుంది, మిగతా 40 రోజులు ఒక షో ఖాళీ అలా ఉంటుంది కదా. అంటే 100% అనేది ఎక్కడ ఉండదు. అలాంటిది 90% ప్లస్ అంటే మూలన కూర్చున్న ముసలమ్మ నుంచి విదేశాల నుంచి ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి లేదు బాబు గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలి, లేదా ఈ దూరదృష్టి రాజనీతికి అవసరం అనే ఉద్దేశంతో ఓటింగ్ జరిగింది.
అవును సార్, ఈ రోజుల్లో నా క్యాజువల్గా ఏదైనా ఓట్లు వేసే రోజు మాకు హాలిడేలా అందరూ ఫీల్ అవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఆ రోజు మాత్రం దేశం వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా రావడం మనం
ఈవెన్ నేను పీజీ అంటే గ్రాడ్యుయేషన్ అయిపోయాక డిస్టెన్స్లో పీజీ చేసుకున్నప్పుడు ఏదో చిన్న చిత్తగా జాబ్ చేసుకుంటున్నప్పుడు కూడా హైదరాబాద్లో ఉండి నేను మా ఊరు వెళ్ళాలా ఓటేయడానికి, సరే ఫ్రెండ్స్తో ఆ రోజు నాకు బాగా గుర్తు, ఒకసారి మాత్రం ఆ మిస్టేక్ చేశాను, అంటే ఓపెన్గా ఒప్పుకోవాలి కాబట్టి చెప్తున్నా. శ్రీశైలం ఎక్కడికి వెళ్ళిపోయాను మీరు అన్నట్టు ఎలక్షన్ హాలిడే అనే ఫీలింగ్లో. అది చాలా పెద్ద తప్పు, తర్వాత తెలిసింది. సో అట్లాంటిది పోయి లేదు మనలాంటి వాళ్ళు ఆలోచించబట్టే ఎవరెవరో వచ్చి గద్దెనెక్కుతున్నారు, మనల్ని ఏలుతున్నారు అనే కాన్సెప్ట్లో ప్రతి ఒక్కరూ వచ్చారు, అంత మెజార్టీ వచ్చింది. అయితే అట్లాంటి మెజార్టీ కూడా ఒక కేకే లాంటి సర్వే తప్ప మిగతా అందరూ నేషనల్ ఛానల్స్ కూడా 120, 130, 130, 140, 135, 145 ఇలాగే చెప్పారు. బట్ కేకే అని అతను మాత్రం కుండ బదులు కొట్టినట్టుగా 161 గ్యారంటీ కూటమికి, అందులో 130కి తక్కువ రావు tdp కే అని చెప్పేశాడు ఆయన. నేను కూడా ఆయన ఎక్స్ప్లెనేషన్ విశ్లేషణ చూసినా కూడా ఈయన మరీ కొంచెం అతిశయోక్తిలా ఉందేమో అనుకున్నా. అంటే tdp కూటమి, tdp పెద్దపీట వేస్తుంది, బాబుగారే ముఖ్యమంత్రి అవుతారనే ఉద్దేశం నుండి 130, 120 గ్యారంటీ tdp కి, సో మిగతా జనసేనకు 21లో 10-15 వస్తాయి అనుకున్నాను. కానీ జనసేన 100% స్ట్రైక్ రేటు, బాబుగారి చూస్తే 130 ప్లస్, అసలు అబ్బా కేకే బాగా అనలైజ్ చేశాడు అనుకున్నాను. సో అది 4వ తేదీ. 4వ తేదీ సాయంత్రం ఇదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు అనడం, Pawan Kalyan గారు అనడం, అది కూడా పేపర్ చూసేలేండి, అది వేరే విషయం, చేసి వాళ్ళకి చెప్తున్నా అంటూ ఒక మాట అన్నారు ఆయన. ఏంటని, మనం ఇన్ని రోజులు వాళ్ళకి ఇచ్చింది ఏమైందో, వీళ్ళ అభిమానాలు ఆప్యాయతలు ఏమయ్యాయో అంటే ఓటమిని జీర్ణించుకోలేకపోయాడు ఆయన, జీర్ణించుకోలేకపోతున్నారు అని అనిపిస్తుంది.
ఇప్పటికీ జీర్ణించుకోగలుగుతున్నారు.
ఇప్పుడు మీరు చెప్పిన స్టేట్మెంట్ నిన్న ప్రెస్ మీట్ స్టేట్మెంట్ చూస్తే అంటే ఇంకానే ఏదో రాచరిక పాలనలో నేనే రాజు, రాజుకి ఇద్దరు కొడుకులు ఉంటే ఒక కొడుకు తప్పించి నేనే పెద్ద కొడుకు నేనే అవ్వాలి, నన్ను తప్పించాడు, నెక్స్ట్ మళ్ళీ నేనే సింహాసనం ఎక్కుతాను అన్నట్టుగా ఆయన మాట్లాడుతుంటే ఇది ప్రజాస్వామ్య రాచరికమా, ఇంకా లేదా అదే ట్రాన్స్లో ఉండిపోయాడు ఆయన అనేది అర్థం కావట్లేదు. సో అంటే ఎవరు పక్కనోడు చెప్పాలి కదా, ఇప్పుడు సార్ ఎట్లా ఉంది కాన్సెప్ట్, మన కార్యకర్తలకి వాళ్ళకి ఉత్సాహపరచడానికి ఈ విధంగా మాట్లాడాను, ఎంతసేపు ఆ పదవి ఆ విధంగానే మాట్లాడుతున్నాడు తప్ప ఆయన లాస్ట్ టైం మాట్లాడినప్పుడు ఏమన్నాడు ఆయన? ఆ నెల్లూరు వెళ్ళినప్పుడు కూడా ఆ పిన్నెల్లి గారి కలవడానికి వెళ్ళి మీరు రాసి పెట్టుకోండి, పోలీసులను వదలం, గొడ్డలు తీసి కొడతాం, అది ఇది చెప్పి మళ్ళీ మనమే వస్తాం అనేది చెప్పారే తప్ప, కార్యకర్తలను కలుస్తానన్న పెద్ద మనిషి క్రిస్మస్ ముందు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన క్రిస్మస్ తర్వాతనే, క్రిస్మస్ అయిపోయి సంక్రాంతి ముందు మళ్ళీ అన్నాడు, సంక్రాంతి కూడా అయిపోయి తర్వాత ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అన్నారు, ఇది 2025 కార్యకర్తల్లో కలుస్తాను, ప్రజల్లో కలుస్తాను, అది అయిపోయి. తర్వాత ఉగాది అన్నారు, అది అయిపోయి. సో ఇది మన రాజధాని వైజాగ్ షిఫ్ట్ చేస్తాను అన్నట్టుగా, అదంటే ఏదో ఆయన పొలిటికల్ డ్రామా ఆడాడు, రాజధాని ఏం కట్టలేదు ఇది, కానీ ప్రజలకు తెలిసిపోతుంది కదా. అరే నీకోసం నమ్ముకునే వాళ్ళు కొద్దిమందేనే ఉన్నారు, ఆ కొద్ది మందిని తృప్తిపరచడానికో లేదా కొద్ది మందిని నమ్మకం కలిగించడానికో లేదా పార్టీ మనుగడ కొనసాగుతుంది అనే ఓహో భ్రమో కలిగించడానికైనా వాళ్ళని కలవాలిగా. ఎప్పుడెప్పుడు కలుస్తారు? ఇంకా సంవత్సరం అయిపోయింది, మీరు అన్నట్టు 4కి రిజల్ట్స్ వచ్చి 1 year, అక్కడికి ఇంకొక 8 రోజుల్లో మొత్తం బాబుగారు పట్టాభిషేకం అయ్యి సరిగ్గా 1 year కదా. మరి ఇంకెప్పుడు వెళ్తాడు ఆయన? ఎంతసేపు అక్కడే ప్రెస్ మీట్ పెట్టి అక్కడే మాట్లాడడం వల్ల ఎంతమందికి ఉత్సాహపరచగలుగుతాడు? ఇప్పుడు ఫేస్ టు ఇప్పుడు ఎవరికైనా బాగాలేదన్నా ఏదైనా జరిగినా ఫోన్లో పలకరించేది పరామర్శించేది వేరు, డైరెక్ట్గా వెళ్ళి పరామర్శించేది వేరు. ఇప్పుడు ఇదే సైనికుడు, మన వీర సైనికుడు వీరమరణం పొందిన తర్వాత మన సింధూర్ టైంలో డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు వీళ్ళందరూ వెళ్ళి భుజం కూడా మార్చారమ్మా. ఆ సైనికుడు నిజంగా ఆ తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళు, అటువంటి వీరుని కన్న తల్లి అని ఎంత గర్వించి ఊరు ఊరంతా చెప్పుకున్నారు కదా. ఒక రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వచ్చి కూడా ఆయన మోసారంటే, పాడి మోసారంటే అది పదవుల్లో ఉండి వాళ్ళు చేస్తే చూసి ఎంతమందికి ఇన్స్పిరేషను. మరొక 10 మంది లేదురా మనం కూడా ఇలా సైనికులు అవ్వాలి అనుకుంటారు. కానీ అక్కడే ఉండి ఎవరినో పంపించి ఫోన్లో మాట్లాడేస్తే ఆ 4 గోడల మధ్యలోనే ప్రెస్ మీట్ అక్కడే, ఆఫీస్ మీట్లు అక్కడే, కలెక్టరేట్ అదే, సెక్రటేరియట్ అదే. ఎప్పుడు మరి ప్రజల మనిషి ఎప్పుడు అవుతారు? అంటే పోనీ పదవిలో ఉన్నంతసేపు అంటే పోనీ బోల్డ్ వ్యాపకాలు అనుకోని రాలేదు అనుకోవడం. ఇప్పుడు పదవి లేదు కదా, ప్రజల్లోకి రావాలి కదా, ఇంకెప్పుడు వస్తారు?
మీరేమో ప్రజల మనిషి ఎప్పుడవుతారా అంటున్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పునే జూన్ 4th వెన్నుపోటు దినోత్సవంగా ఆయన ప్రకటిస్తున్నారు. ఏంటిది?
ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే ప్రజల తీర్పుని వెన్నుపోటు దినంగా ఉపయోగించాలంటే వెన్నుపోటు పొడిచింది ప్రజలని అర్థం.
అదే అర్థం కావట్లేదు సార్. మరి ఆయన ఏమనుకుంటున్నారు? ఆయన
వెన్నుపోటు దినం జూన్ 4 అయితే వెన్నుపోటు పొడిచింది ఎవరు? ప్రజల. ఏ ప్రజల దగ్గర, ప్రజల వల్లే మనం ఈ స్థాయిలో ఉన్నామో, ఏ ప్రజల వల్ల పదవులు అధిరోహించామో ఆ పదవులే, ఆ ప్రజలే నీకు వెన్నుపోటు పొడిచారంటే రేపొద్దున ఆ ప్రజల్లోకి నువ్వు ఎలా వెళ్ళగలుగుతావు? ఏమని ఓట్లు అడగలుగుతావు? ఏమని హామీలు ఇవ్వగలుగుతావు?
అంతే కదా. నువ్వే దొంగ దొంగ అని చెప్పి మళ్ళీ నీ దగ్గరకు వచ్చి అరే నువ్వు నాకు డబ్బులు సాయం చేయాలంటే నువ్వు నాకు ఇస్తావా మరి? అంటే అదే అంటున్నాను, అసలు ఆ కనీసం పక్కన ఉన్న వాళ్ళైనా వాళ్ళు చెప్పాలి కదా, చెప్తారా? కొంచెం చెప్తే వింటారా? ఇది ఒక ఆశ్చర్యకరమైన ప్రక్రియ. అంటే నిజంగా లీడర్ అయిపోయాడు ఆయన, పార్టీ పెట్టిన 8 ఏళ్లలో ముఖ్యమంత్రి అయిపోయాడు. ఏం జరిగిందో తెలియదు, మొత్తాన్ని ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. ఆ ముఖ్యమంత్రి అయినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాలి, ఎలా చెయ్యాలి, కసిగా చెయ్యాలి. కానీ మళ్ళీ దాన్ని ఎంతసేపు ఒకడి మీద ఏదో చేయడం, పక్క వాళ్ళతో బురద జల్లించడం, కింద స్థాయిలతో బూతులు తిట్టించడం, ఇది కాదు కదా. అమ్మా, కన్న తల్లిని చెల్లిని ఎవడో నోటుకొచ్చినట్టు తిట్టాడు, ఆడి పేరు కూడా ప్రస్తావించడం అనవసరం. అటువంటి వాడిని కూడా కనీసం కంటి తుడుపు చర్యగా అయినా వాడు ఎవడైనా సరే మేము ఖండిస్తున్నాం వాడిని వదలొద్దు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారా ఇప్పటి వరకు ఎవరైనా? లేదు. ఇంకా మరి వాళ్ళ సంస్కారం ఏంటో వాళ్ళ విజ్ఞతకు ఒక నమస్కారం. అంటే ప్రజలకు వెన్నుపోటు అని అంటున్నారంటే ప్రజల వల్ల కాదు, నా టాలెంట్ వల్ల అయ్యాను నేను. 2019లో కూడా తన టాలెంట్ వల్ల ముఖ్యమంత్రి అయ్యారని ఆయన అనుకుంటున్నారేమో, తప్పులేదా? కంటిన్యూస్గా అదే భ్రమలో ఉండిపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్కి కంటిన్యూస్గా బాబు గారే ఒక 30 ఏళ్ళ వరకు ఉంటారేమో, ప్రతిపక్షం అనేది ఉండదు. ఇంకా
ఆయన అనుకున్న 30 ఏళ్ళు బాబు గారు శాసిస్తారు.
బాబు గారే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే మరి ఆయన అదే ట్రాన్స్లో ఉన్నాడు. ఆయన ఇదే 2019లో ఈయనకి 151 వచ్చినప్పుడు బాబు గారు ఏమన్నారు? ప్రజల తీర్పును గౌరవిస్తున్నాం, గెలిచిన వాళ్ళకి అందరికీ ఆల్ the best, మంచి పరిపాలన అందిస్తారని ఆశిస్తున్నాం అన్నాడు. వెళ్ళిపోయాడు, అయిపోయింది. మరి ఆయన చాలా అంత సీనియరు, చాలాసార్లు ప్రతిపక్షంలో కూర్చున్నాడుగా. సమైక్యాంధ్రగా ఉన్నప్పుడు కూడా ఆయనకి ఎన్నో అవమానాలు జరిగాయిగా. ఆయన వరంగల్లో కరీంనగర్ వెళ్ళినప్పుడు ఆయన కాన్వాయ్ మీద రాళ్ళ దాడి జరిగిందిగా. అలా అంత మాత్రం భయపడిపోయి వెళ్ళడం మానేశాడా ఆయన ప్రజల్లోకి? రాజకీయం అన్నాక కొట్టడం ఉండాలి, తీసుకోవడం ఉండాలి, గెలుపోవటంలో సహజం. మా ఇందిరా అంటే ఇండియా, ఇందిరా అంటే ఇండియా అంటారు. ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనే గ్రేట్ లేడీయే ఓడిపోయిన ప్రజాస్వామ్యం అన్నది. అసలు భారతదేశ సినీ చరిత్రలోనే అత్యధిక ఆదరణ పొందిన ఇప్పటికీ నెంబర్ 1 నటుడు అంటే అన్న నందమూరి తారక రామారావు గారు పేరు చెప్తారు. ఆయనే ఓడిపోయిన ప్రజాస్వామ్యం ఇది. మరి ఆయన అయ్యో ఓడిపోయానని చెప్పి వెంటనే కాషాయం పట్టుకుని హిమాలయాలకు వెళ్ళిపోలేదుగా, మళ్ళీ పోటీ చేశాడు కదా. అది ఉండాలంటున్నాను నేను. ఇప్పుడు బిజినెస్లో కూడా, ఇప్పుడు ఆయన బిజినెస్ మ్యాన్, మంచి బిజినెస్ మ్యాన్, బిజినెస్లో కూడా లాసులు వచ్చిండవా? అంత మాత్రం మళ్ళీ కంపెనీ మూసేసి ఇంకో కంపెనీ పెట్టుకుంటా అంటారా? మళ్ళీ ఎక్కడ లాస్ వచ్చింది, ఎక్కడ మార్కెటింగ్లో తేడా ఉందా, పర్చేజ్లో తేడా ఉందా, లేదా మన వాళ్ళు సరిగ్గా చేయట్లేదా, అన్ని రకాల బిజినెస్ మీటింగ్లన్నీ పెట్టుకొని మళ్ళీ ఓవర్కమ్ అవ్వడానికి ప్రయత్నిస్తారు కదమ్మా. అలా కాకుండా లేదు నా ప్రోడక్ట్ బాగానే ఉంది, ప్రజలకు నచ్చట్లేదు, ప్రజలకు టేస్ట్ లేదు అంటే ఎలా వద్ది? కస్టమర్ ఆడు, కస్టమర్ టేస్ట్కి అనుగుణంగా నీ ప్రోడక్ట్ ఇవ్వాలి.
అది కదా బిజినెస్ మ్యాన్ అంటే. అంతేగాని నేను నా ప్రోడక్ట్ కరెక్టు, కస్టమర్కి టేస్ట్ లేదంటే తల మీద తుండు కూడా వేసుకోవాలి. సో ఇంకా జూన్ 4 దాన్ని మీరు అన్నట్టు వెన్నుపోటు దినం అంటే మరి ప్రజలందరూ వెన్నుపోటు పొడిచారనే అర్థం అయితే వస్తుంది. మరి ఆయన అర్థం నెక్స్ట్ ఇప్పుడు ఎవరైనా మీడియా మిత్రుడు వెళ్ళి అడుగుదామన్నా ఇలాంటి ప్రశ్న ఆయన మళ్ళీ దొరకడు, వచ్చి చెప్పేసి వెళ్ళిపోతారు తప్ప వీళ్ళు అడిగిన దానికి సమాధానం ఉండదు. మరి మనం ఊహించుకోవడమే అది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.